బ్రేకింగ్ చూస్తున్నాం. హైదరాబాద్ లో ఆపరేషన్ ధూల్పేట్ సత్ఫలితాలనిస్తోంది. గంజాయి రహిత ధూల్పేట్గా మార్చేందుకు ఎక్సైజ్ డిపార్ట్మెంట్ చర్యలను వేగవంతం చేసింది. ఆగస్టు ముప్పై ఒకటి వరకు గంజాయి లేకుండా చేస్తామని అధికారులు అంటున్నారు. ప్రత్యేక ప్రణాళికతో ఎక్సైజ్ ఎన్ఫోర్స్మెంట్ మెరుపు దాడులు చేస్తోంది. ఇప్పటి వరకు ముప్పై ఆరు మంది గంజాయి సరఫరాదారులపై కేసు నమోదు చేశారు. ఇక ధూల్పేటలో ఇరవై తొమ్మిది కిలోల గంజాయిని సీజ్ చేశారు. గంజాయి సరఫరా చేసే మూడు వాహనాలను స్వాధీనం చేసుకున్నారు అధికారులు. హైదరాబాద్ డివిజన్లో ఏడు నెలల్లో ఆరు వందల నలభై నాలుగు కేసులు ఎన్డీపీఎస్ కింద నమోదు చేశారు. తొమ్మిది వందల తొంభై ఎనిమిది మందిపై కేసులు నమోదు చేసి నాలుగు వందల నలభై ఏడు గంజాయి మొక్కలను స్వాధీనం చేసుకున్నారు. ఏడు నెలల్లో మూడు వేల ఐదు వందల అరవై కిలోల గంజాయి, రెండు వందల యాభై వాహనాలు సీజ్ చేశారు ఎక్సైజ్ అధికారులు. ఇక ఇదే అంశానికి సంబంధించి ఓవరాల్ డీటెయిల్స్ మా ప్రతినిధి అమరేందర్ అందిస్తారు. అమరేందర్, చూస్తున్నాం గంజాయి మొక్కను ఏ విధంగా అయితే కూకటి వేళ్లతో సమూలంగా పెకిలించి వేయాలో అదేవిధంగా ఆ ముఠాను కూడా పోలీసులు కూకటి వేళ్లతో సహా పెకిలించి వేస్తున్నట్టుగా తెలుస్తుంది. సో ఓవరాల్ డీటెయిల్స్ ఏంటి?
ఆపరేషన్ ధూల్పేటలో భాగంగా ఇప్పటికే ఎక్సైజ్ ఎన్ఫోర్స్మెంట్ అధికారులు గత ఆరు నెలల నుండి కూడా తనిఖీలు కొనసాగిస్తున్నారు. ఆపరేషన్ ధూల్పేటలో పూర్తిగా సత్ఫలితాలను ఇస్తున్నాయని చెప్పుకోవచ్చు. ఎక్సైజ్ ఎన్ఫోర్స్మెంట్ అధికారులు ఎన్నడూ లేని విధంగా గతంలో కుటుంబ నిర్మూలన కొరకు ఇదే ఎక్సైజ్ ఎన్ఫోర్స్మెంట్ పూర్తి స్థాయిలో ధూల్పేట అడ్డాగా ఉన్న కుటుంబ స్థావరాలతో పాటు విక్రయిస్తున్న అందరిపైన కూడా ఉక్కుపాదం మోపారు. ప్రస్తుతం అదే అదే మూవ్మెంట్ కొనసాగిస్తూ కూడా మరోసారి గంజాయి రహిత ధూల్పేటగా తీర్చిదిద్దేందుకు ఎక్సైజ్ ఎన్ఫోర్స్మెంట్ ప్రస్తుతం చర్యలు అయితే కొనసాగిస్తున్నాయి. టార్గెటెడ్ గా ఈ ఆపరేషన్ అయితే కొనసాగిస్తుంది. ముఖ్యంగా ధూల్పేటలోని ఇంటింటికి తిరుగుతూ కూడా ఈ ఆపరేషన్ కొనసాగిస్తున్నారు. కేజీల చొప్పున గంజాయిని అయితే ప్రస్తుతానికి స్వాధీనపరుచుకున్నారు. ప్రత్యేక ప్రణాళికలతో ఇప్పటికే ఎక్సైజ్ అధికారులు మెరుపు దాడులు నిర్వహిస్తున్నారు. అయితే జూలై నెలలోనే దాదాపు పంతొమ్మిది ఎన్డీపీఎస్ యాక్ట్ కింద కూడా కేసులు నమోదు చేశాము. ముప్పై ఆరు గంజాయి సరఫరాలపై ఎక్సైజ్ సంబంధించిన కేసులు కూడా నమోదు చేసుకున్నామని ఎక్సైజ్ ఎన్ఫోర్స్మెంట్ ఒక ప్రకటన అయితే విడుదల చేసింది. ధూల్పేటలో దాదాపు ఇరవై తొమ్మిది కేజీల పైగా కూడా సీజ్ చేశాం. జూలై మంత్ లోనే ఇలా భారీగా ఏదైతే గంజాయిని కూడా సీజ్ చేశాం. చేసే మూడు వాహనాలు కూడా స్వాధీనం చేసుకున్నామైతే ఒక ప్రకటన అయితే విడుదల చేసింది. హైదరాబాద్ డివిజన్ లోనే ముఖ్యంగా ఈ ఏడు నెలల పరిధిలోనే ఆరు వందల నలభై నాలుగు పైగా ఎన్డీపీఎస్ కేసులు నమోదు చేశాం. తొమ్మిది వందల తొంభై ఎనిమిది మందిపై కేసులు నమోదు చేశాం. మరోవైపు నాలుగు వందల నలభై ఏడు గంజాయి మొక్కలతో పాటు మొత్తం ఏడు నెలల వ్యవధిలోనే మూడు వేల ఐదు వందల అరవై కిలోల గంజాయిని స్వాధీనంతో పాటు రెండు వందల యాభై వాహనాలను కూడా సీజ్ చేశాం. ఈ దాడులు ఇంకా కొనసాగుతాయి. గంజాయి రహిత ధూల్పేటగా తీర్చిదిద్దేందుకు ఇంకా ముందుకు సాగుతున్నాం. ఎక్సైజ్ సంబంధించిన ఎన్ఫోర్స్మెంట్ అధికారులు అనువనువున తనిఖీలు చేస్తున్నామని కూడా ఒక ప్రకటన అయితే విడుదల చేశారు. ఇంకా తనిఖీలు అయితే ఇంటింటికి కొనసాగుతున్నాయి. ఎక్సైజ్ సంబంధించిన ఎన్ఫోర్స్మెంట్ అధికారులు ఆ ఇంటింటికి తిరుగుతూ ఎవరైతే గంజాయి పెడ్లర్ కావచ్చు, విక్రయాలకు సంబంధించి ఎవరైతే గ్రౌండ్ లెవెల్లో ట్రాన్స్పోర్ట్ చేస్తున్నారో వాళ్ళందరిపై కూడా ఒకవైపు ఉక్కుపాదం మోపుతూ సరఫరాదారులపై కూడా అన్ని రకాల చర్యలు అయితే తీసుకుంటున్నారు.
Right,
ఆపరేషన్ ధూల్పేట్ పూర్తిగా సత్ఫలితాలను ఇస్తున్నాయని కూడా కొద్దిసేపటి క్రితమే ఎక్సైజ్ ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టర్ అయినటువంటి కమలాస్ రెడ్డి అయితే ఒక ప్రకటన విడుదల చేశారు. గంజాయి ఎవరు అమ్మినా కూడా కఠిన చర్యలు తీసుకుంటాం. ఎన్డీపీఎస్ యాక్ట్ తో పాటు ఎక్కువగా సరఫరాదారులు చెప్పిన మాట వినకుండా మాత్రం పీడీ యాక్ట్ కేసులు నమోదు చేస్తామని కూడా ఇప్పటికే ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టర్ అయినటువంటి ఆ కమలాసన్ రెడ్డి కూడా ప్రకటించినటువంటి నేపథ్యం అయితే ఉంది. వంశీ.
thank you Amarender.